ఇక్కడ విచ్చేసిన ప్రముఖులు చైర్మన్ శ్రీ పొట్టి వెంకటరామచరి గారికి అలాగే జనసేన మహిళా నాయకులు శ్రీమతి భర్తులు వెంకటలక్ష్మి గారికి అలాగే అర్పాలీర్ బాబు గారికి ఏఎంసీ చైర్మన్ కాలే నాగేశ్వర గారికి ఎన్డిఏ నాయకులందరికి ఈ అవకాశం కల్పించిన ఉపాధ్యాయులకి మరియు విద్య ప్రశాంత అధికారులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు ముఖ్యంగా అందరికీ కూడా రోల్ మోడల్ లో ఉండే భక్తులు కళ గుర్తు ఉత్తమ ఉపాధ్యాయులకు అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నా అభినందనలు అలాగే మన ఆంధ్ర దాచు చెప్తూ ఉంటారు రాజకీయాల్లో పదవులు శాశ్వతం కాదు మన సంపాదించిన ఆస్తులు శాశ్వతం కాదు కానీ విద్య ఎల్లప్పుడూ శాశ్వతం అని అది అందించిన ఉపాధ్యాయులకి మనం ఎప్పుడు భావించాలని అదే సిద్ధాంతంతో ఇక్కడ విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ తెలుసు అలాగే ఇంగ్లీష్ లో ప్రభావం ఎడ్యుకేషన్ ఇస్ ద మోస్ట్ పవర్ఫుల్ విచ్ కెన్ వరల్డ్ అని నెల్సన్ మండాల గారు చెప్పారు అనగా అతి శక్తివంతమైన ఆయుధం ఈ దేశాన్ని ఏదైనా మార్చగలదు అంటే అది ఖచ్చితంగా విద్య అని అది అందించే విద్యా ఉపాధ్యాయులందరికీ এলক